రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సూచనల మేరకు స్థానిక తిలక్ నగర్ కూడలి విస్తరణలో భాగంగా సింగరేణి RG1 GM Lalit Kumar కూడలి ప్రక్కగా ఉన్న క్వార్టర్స్ ని పరిశీలించారు. క్వార్టర్స్ కూల్చివేత పనులు మొదలు పెట్టాలని అధికారులకు పలు సూచనలు ఇచ్చారు.
ఈరోజు మరి తిలక్ నగర్ సెంటర్లో మరి GM గారు, మేయర్ గారు, మరి మక్కాన్ సింగ్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ జంక్షన్ వెడల్పు కార్యక్రమానికి వచ్చినారు. అందులో భాగంగా తిలక్ నగర్ సెంటర్లో మరి అటు రెండు ఇటు రెండు కోటర్లు రోడ్డు వెడల్పులో భాగంగా మరి తీసివేయడం జరుగుతుంది. ప్రజలందరూ దీనికి సహకరించాలి. ఎందుకంటే షాపులు పోయినోళ్ళు ఎవరు బాధపడవద్దు. ఎందుకంటే వారందరికీ మరి షాపులు కట్టించి వారి జీవనోపాధికి భరోసాగా ఉంటానని చెప్పి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు తెలపడం జరిగింది. అదేవిధంగా మేయర్ గారు, GM గారు కూడా వారికి రూములు కట్టిస్తా అని చెప్పి హామీ ఇచ్చిండు. మరి రామగుండం నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా మరి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు పనిచేయడం జరుగుతుంది. దానికి అనుగుణంగా మనం అందరం కూడా సహకరించాలి.
రామగుండం నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక అద్భుతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో గౌరవ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా గోదావరిఖనికి గుండెకాయ లాంటి చౌరస్తాను ఈరోజు అద్భుతంగా తీర్చిదిద్దేందుకు ప్రణాళికబద్ధంగా ముందుకు పోతూ అక్కడ క్వార్టర్స్ అన్ని ఏదైతే రోడ్డు వైపు ఉన్న క్వార్టర్లన్నీ తీసివేసి అక్కడ పెద్ద ఎత్తున షాపింగ్ కాంప్లెక్స్ కట్టి ఇక్కడ వ్యాపారాన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలన్న ఆలోచనతోటి ముందుకెళ్తా ఉన్నారు ఎమ్మెల్యే గారు. అదే మాదిరిగా గోదావరిఖనిలో మెయిన్ చౌరస్తా తర్వాత తిలక్ నగర్ పేరొందిన చౌరస్తా, ఈ చౌరస్తాను కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో ఎమ్మెల్యే గారు సింగరేణి అధికారులతోటి, మున్సిపల్ అధికారులతోటి మాట్లాడి ఈ చౌరస్తాను అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ముందుకెళ్తున్న సందర్భంగా ఈరోజు సింగరేణి RG1 GM గౌరవ లలిత్ కుమార్ గారు, అలాగే గౌరవ మేయర్ అనిల్ కుమార్ గారు, ఈ రోజు ఇక్కడికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులందరూ, అలాగే ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్న వాళ్ళందరూ కూడా ఈ రోజు రావడం జరిగింది. తప్పకుండా ఎవరైతే రూములు కోల్పోతా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మున్సిపల్ నుండి కానీ లేదంటే సింగరేణి నుండి కానీ రూములు కట్టించి వాళ్ళకు మళ్ళీ రూములు ఇచ్చేటందుకు కూడా ఎమ్మెల్యే గారు కృతనిశ్చయంతో ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే రూములు కోల్పోతా ఉన్నారో వాళ్ళందరూ కూడా అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. వాళ్ళకి ఎలాంటి నష్టం కూడా ఉండదు. ఆ నష్టం లేకుండా వాళ్ళందరికీ రూములు ఇచ్చేటందుకు కూడా ముందే ప్రణాళికబద్ధంగా ముందుకెళ్తా ఉన్నాం. ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న కార్పొరేటర్లు అందరూ కూడా సహకరిస్తా ఉన్నారు. ప్రజలందరూ అలాగే వ్యాపారులు సహకరించినట్టయితే ఏదైతే మెయిన్ చౌరస్తా ఉన్నదో దానికి దీటుగా తిలక్నగర్ చౌరస్తాను కూడా తీర్చిదిద్దేందుకు ఎమ్మెల్యే గారు ముందస్తుగా ఒక ప్రణాళికతో ముందుకెళ్తా ఉన్నారు కనుక.
ఈరోజు సింగరేణి అధికారులు, GM గారు, వాళ్ళ సిబ్బంది మరియు మున్సిపల్ అధికారులు, మేయర్ గారు తోటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, పార్టీలకు అతీతంగా ఉన్న నాయకులు అందరూ కూడా మరి ఇక్కడ తిలక్నగర్ సెంటర్లో రోడ్డు వెడల్పు కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే గారు రాజ్ ఠాకూర్ గారు ఆదేశం మేరకు ఈరోజు మరి మేయర్ గారు కానీ మీ అందరం కానీ జిఎం గారు సందర్శించడం జరిగింది. ఎవరైతే కోల్పోతారో, షాపులు కోల్పోతారో వాళ్ళ ఖచ్చితంగా సముచిత న్యాయం అందరం కలిసి మేము చేస్తామని చెప్పి ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ రోడ్లు కోటలు రెండు తీసిన తర్వాత బ్యాక్ పోయి కట్టుకొని ఎవరికైతే పోయినాయో వాళ్ళందరూ కూడా మనం ఇప్పించినందుకు రెడీ ఉన్నాం. ఇక్కడ ఖచ్చితంగా మేయర్ గారు కూడా దీని మీద హామీ ఇస్తారని చెప్పి భావిస్తున్నాం. Thank you.
Ramagundam ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మన రామగుండంలో తిలక్ నగర్ చౌరస్తా డెవలప్మెంట్ కోసం మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి ఆధ్వర్యంలో ప్రతి చౌరస్తాని డెవలప్ చేయాలి, వెడల్పు చేయాలి. ఎవరైతే షాప్స్ పోతున్నాయో వాళ్లకు రీహాబిలిటేషన్ కింద మళ్ళా వాళ్లకు వెనక్కి తిరిగి వాళ్ళ షాప్స్ వాళ్ళకే ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ రోడ్డుని వెడల్పు చేయడానికి, రామగుండంని అద్భుతంగా తీర్చిదిద్దేదానికి ఈరోజు మన ఎమ్మెల్యే గారు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు కంకణం కట్టుకున్న సందర్భంగా సింగరేణి జిఎం గారు లలిత్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఆల్రెడీ దాదాపు సింగరేణి క్వార్టర్స్ ఏదైతే కార్నర్లో ఉన్నాయో సింగరేణి క్వార్టర్స్ అవన్నీ తీసేయడం జరుగుతున్నది. ఆల్రెడీ 2-3 క్వార్టర్స్ కూడా తీసేయడం కూడా జరిగింది. అలాగే అడిషనల్ కలెక్టర్ మేడం గారు అరుణశ్రీ గారి ఆదేశాల మేరకు ఇక్కడైతే షాప్స్ ఏవైతే ఉన్నాయో దానిలను కూడా తీసేసి వాళ్లకు ఈ షాప్స్ ఎవరైతే ఉన్నాయో వాళ్ళకు కూడా మళ్ళా షాప్స్ కట్టేయడమా, వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళ ప్లేస్ ఇవ్వడం జరుగుతున్నది. మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ తిలక్ నగర్ సెంటర్ వెడల్పు చేయడం జరుగుతున్నది. రోడ్డు వెడల్పు చేయడం వల్ల ప్రజలకు సౌకర్యంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ సహకరించాలి. మన గోదావరిఖని మన రామగుండంని మంచిగా చేసుకునేదానికి ప్రజలు సహకరించాలి మేము మరొకసారి కోరుకుంటూ.
ఈ కార్యక్రమం.